Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని ఎలా గుర్తించాలి? ఆ నెగెటివ్ ఎనర్జీ పోగొట్టేటటువంటి సులభమైన మార్గాలేంటి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ బాగా ఉందని, నెగెటివ్ ఎనర్జీ కానీ బ్లాక్ మ్యాజిక్లు కానీ ఎక్కువగా ఉన్నాయని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఆ నెగటివ్ ఎనర్జీని తెలియజెప్పే సంకేతాలు ఏంటంటే, కారణం లేకుండా తరచుగా స్నేహితులతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే ఒక్కొక్కసారి తరచుగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకుంటే ఏముండదు, టెస్టులు చేస్తే ఏముండదు, కానీ ఎప్పుడూ హెల్త్ ఇష్యూ వస్తూ ఉంటుంది. కారణం తెలియని అనారోగ్య సమస్యలు వస్తే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే తరచుగా వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటే, బండి మీద నుంచి కింద పడటం, కారులో వెళ్తుంటే దెబ్బలు తగలటం, ఇలాంటివి జరుగుతూ ఉంటే నెగెటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని అర్థం. నిద్ర సరిగ్గా పట్టక రాత్రిపూట ఎక్కువసార్లు మెలకువగా ఉంటే, ఎక్కువ మెలకువ వస్తూ ఉంటే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని తెలుసుకోవచ్చు. అలాగే అకారణంగా కొంతమందికి నీరసం ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు కారణం లేకుండా నీరసం ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. జ్ఞాపక శక్తి కారణం లేకుండా తగ్గిపోతుంటే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. అయితే ఒక్కొక్కసారి మనకి ఆకలి విపరీతంగా అవుతూ ఉంటుంది. మామూలుగా ఉండే ఆకలి కన్నా ఇంట్లోకి రాగానే ఎక్కువగా ఆకలి అవుతూ ఉంటుంది. సాధారణంగా ఉండే ఆకలి కన్నా ఇంట్లో ఉన్నప్పుడు విపరీతంగా ఆకలి అవుతూ ఉంటే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే ఇంట్లో చెదలు ఎక్కువగా పడుతూ ఉంటే ఆ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. పిల్లులు ఎక్కువ తిరుగుతూ ఉంటే నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఒక ఇంట్లో పిల్లి తిరగకూడదు, పిల్లి తిరుగుతుందంటే నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే కారణం లేకుండానే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా ప్రదేశంలో చల్లగా అనిపిస్తూ ఉంటే, మనం తాకినప్పుడు ఆ ప్రదేశం చల్లగా ఉంటే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే తరచుగా ఎవరైనా బాత్రూంలో కింద పడుతున్నా కానీ, మెట్ల మీద నుంచి కింద పడుతున్నా కానీ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే ఇంట్లో కొన్ని రూముల్లోకి వెళ్ళినప్పుడు హార్ట్ ఫాస్ట్గా కొట్టుకోవటం, నాడి ఫాస్ట్గా కొట్టుకోవటం ఇలాంటివి జరిగితే కూడా ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే చీమలు విపరీతంగా సంచరిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉన్నట్టే. అలాగే తేనెటీగలు తేనె తుట్టు పెట్టడానికి కొన్ని ప్రదేశాల్లో ప్రయత్నిస్తూ ఉంటాయి. మన ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ ఇంటి బయట కానీ తేనెటీగలు తేనె తుట్టు పెట్టాలని ప్రయత్నిస్తోంది అంటే అక్కడ విపరీతమైన నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఎందుకంటే తేనె తుట్టు అనేవి అరణ్యాల్లో పెట్టాలి, నిర్జన ప్రదేశంలో పెట్టాలి. అంతేగాని జనారణ్యంలో, జనాలు ఉండే ప్రదేశంలో తేనెటీగలు తేనె తుట్టు పెడితే అక్కడ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం.
పెంపుడు జంతువులు ఇంట్లో ఎక్కువసేపు ఉండలేక దూరంగా పరిగెత్తి వెళ్ళిపోతూ ఉంటే కూడా నెగెటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఈ సంకేతాలు ఏవి కనిపించినా మన ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందని మనం అర్థం చేసుకోవాలి. నెగెటివ్ ఎనర్జీ పోగొట్టే శక్తి ఒక ప్రత్యేకమైన రత్నానికి ఉంది. రత్నాలలో కూడా ఉపరత్నం ఉంటుంది. ఆ ఉపరత్నం పేరు బ్లాక్ టర్మాలైన్. ఇది ఉపరత్నం పేరు. బ్లాక్ టర్మాలైన్ అనే ఉపరత్నాన్ని కనుక ధరిస్తే ఇంటి యజమాని ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ క్రమక్రమంగా తొలగిపోతుంది. అలాగే ఒక ప్రత్యేకమైన మొక్క ఉంది. ఆ మొక్క పేరు వైట్ సేజ్. వైట్ సేజ్ అనే ప్రత్యేకమైన మొక్క నెగెటివ్ ఎనర్జీని తొలగింపజేస్తుంది. అందుకే ఈ వైట్ సేజ్ అనేటటువంటి మొక్క ఆకుల నుంచి పువ్వుల నుంచి తీసినటువంటి నూనెతో తయారు చేయబడిన అగరబత్తీలు ఇంట్లో వెలిగించడం ద్వారా, ఈ వైట్ సేజ్ అనేటటువంటి మొక్క నుంచి తీసిన అగరబత్తీలు ఇంట్లో వెలిగించడం ద్వారా కూడా నెగెటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే నాగచంప పుష్పాలు అని ఉంటాయి, ప్రకృతిలో చాలా శక్తివంతమైనవి. ఈ నాగచంప పుష్పాల తైలం నుంచి తయారు చేయబడిన అగరబత్తీలు ఇంట్లో వెలిగించినా కూడా నెగెటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కాబట్టి వైట్ సేజ్ అనే మొక్క ఆకుల నుంచి పువ్వుల నుంచి తీసిన తైలంతో తయారు చేయబడిన అగరబత్తీలు కానీ, నాగచంప పుష్పాల నుంచి తీసిన తైలంతో తయారు చేయబడిన అగరబత్తీలు కానీ ఇంట్లో వెలిగిస్తే నెగెటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇవన్నీ మీకు లభించనప్పుడు ప్రత్యామ్నాయంగా ఇంటి ఆవరణలో మల్లె మొక్కను పెంచండి. మల్లె తీగలు ఇంటి ఆవరణలో పెరిగితే నెగెటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటి ఆవరణలో ముళ్ళ చెట్లు ఉంచకూడదు, పాలు కారే చెట్లు ఉంచకూడదు, అవి నెగెటివ్ ఎనర్జీని ఇస్తాయి. అలాగే ఇంట్లో తూర్పు ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు పోసి ఒక ముత్యాల దండ వేసి ఉంచితే కూడా ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. రాగి చెంబులో నీళ్లు పోసి ముత్యాల దండ వేసి ఇంట్లో తూర్పు ఈశాన్యంలో పెట్టండి. రోజు నీళ్లు మారుస్తూ ఉండండి, ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. ప్రతి ఆదివారము కూడా సాయంకాలం పూట టమేటా రాళ్ల ఉప్పు తీసుకుని ఇంటికి 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి వాటిని ఎక్కడైనా దూరంగా పారేయండి. క్రమక్రమంగా నెగెటివ్ ఎనర్జీ తగ్గుతుంది, దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే మంగళవారం పూట ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఒక గులాబీ పూల దండ కట్టి ఆ గులాబీ పూల దండకు కుడివైపు రావి కొమ్మ కట్టండి, ఎడంవైపు వేప కొమ్మ కట్టండి. మంగళవారం గులాబీ పూల దండ ఎంట్రన్స్ దగ్గర కట్టాలి. ఆ గులాబీ పూల దండకి కుడివైపు రావి కొమ్మ, ఎడంవైపు వేప కొమ్మ కట్టాలి. మళ్ళీ వచ్చే సోమవారం వరకు వాటిని అలాగే ఉంచాలి. సోమవారం రోజు పాతవి తీసేసి సోమవారం మధ్యాహ్నం 12 గంటల తర్వాత మళ్ళీ కొత్తవి కట్టాలి. ఇలా చేస్తే కూడా ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కాబట్టి వీటిలో ఏవి మీకు కావాలంటే వాటిని చేసుకోవచ్చు. ఏవైనా సరే పరిహారాలు పాటించి ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.